Hey buddies, welcome to my channel Hema Hungama and welcome to promo analysis of episode number 31. So అయితే ఈ ప్రోమోలో ఏంటంటే మళ్ళా ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని ఆపడానికి ఫిట్టెస్ట్ అని ఛాలెంజ్ పెట్టారు కదా, దానికి సంబంధించి స్విమ్మింగ్ పూల్లో ఒక టాస్క్ ఉంది. సో అందులోకి విష్ణు అండ్ నిఖిల్ ఆడారు అనమాట. లోపల కొన్ని టైర్స్ ఉన్నాయి, అవి అన్లాక్ చేసి బయటకు వచ్చి అవి వెయ్యాలి. నాకు తెలిసి ఇద్దరు ఓడిపోయారు, ఎవరికి పాయింట్ రాలేదు. దాని తర్వాత లాక్లకి పెయింట్ వేస్తున్నాయి అది ఇది అని అంటే నబిల్ కూడా ఆబ్వియస్లీ వేస్తారు, ఇంత పెద్ద గేమ్ పెడుతున్నప్పుడు ఊరికే నీకు తెలిసేటట్టు చేయరు కదా అని అన్నారు. విష్ణు ఫేస్ ఒక బ్లర్లా అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ మణికంఠ నిఖిల్కి ఏదో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు, 4 6 వైల్డ్ కార్డులు అది ఇది అని చెప్పి ఏదో మ్యాథమెటికల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. నాకు ఏందేందో లాగా అనిపించింది. అండ్ ఇప్పుడు సెకండ్ ప్రోమో చూస్తే కూడా నైనిక మాకు ఛాన్స్ ఇవ్వాలి కదా, మేము ఎలిమినేషన్లో ఉన్నాం, మేము నలుగురు ఉన్నాం కదా అని చెప్పి సిద్ధుతో డిస్కషన్ మొదలుపెట్టింది. ఇందుకు ఆ డిస్కషన్ ఎందుకు వచ్చింది ఏంటి అన్నది అయితే అర్థం కాలేదు. All of sudden second promo second conversation చూస్తే ఎలా ఉందో అలా అనిపించింది అనమాట. అక్కడ ఏదో అందరూ సీతు నువ్వు ఇమ్యూనిటీ పవర్తో ఉన్నావు కదా, నువ్వు పక్కకుంటే బాగుండు అన్న ఫీలింగ్లో మాట్లాడుతున్నారు, కన్వే చేస్తున్నారు అన్న ఫీలింగ్ అర్థమైంది. సీతు అది తీసుకోలేకపోయింది అనిపించింది. ఆ తర్వాత బ్యాలెన్సింగ్ the balls game లో ఒక పక్క నిఖిల్ టీం నుంచి యష్మి వచ్చింది అండ్ ఇటు సీత టీం నుంచి మణికంఠ వచ్చాడనమాట చూపించుకోవడం కోసం అని. ఇద్దరు అయితే బాగానే ఆడారు చూపించినంత వరకు. సో ఎవరు గెలిచారన్నా చూడాలంటే మాత్రం కాస్త ఎపిసోడ్ చూడాల్సిందే. ప్రోమో అక్కడతో ఆగిపోయింది. ఇచ్చినంత వరకు పర్ఫార్మెన్స్ అయితే బాగానే ఇచ్చారు, పర్లేదు. కొంచెం అప్పుడప్పుడు ఏదో బుర్రపెట్టి ఆడుతున్నారు, మిగతా టైంలో ఏమో మొత్తం అంతా ఫ్యూజ్లు ఎగరగొట్టేటట్టు బిహేవ్ చేస్తున్నారు అనిపిస్తుంది కంటెస్టెంట్స్. చూడాలి మరి ఈ రోజు మరి గేమ్ ఎపిసోడ్ ఎలా ఆడతారు అన్నది వేచి చూడాలి. బాగా ఆడి ఇంట్రెస్టింగ్ ఆడితే మనకు కూడా చూసినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారని నేను అనుకుంటున్నాను. సో ఇది 1 and 2 promo episode analysis of episode number 31. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ మోర్ అప్డేట్స్ కోసం please do follow Hema Hungama. అరే అరే చెప్పురా చెప్పురా.
ఏం చెప్పాలి?
అరే అదేరా ఇందాక చెప్పమని చెప్పే కదా నీ అంకమ్మ
ఏది? ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్,
కదా. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే
లేకపోతే తెలుసుగా.